మీరు హ్యాట్స్ ఆఫ్ అంటున్నారా? వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు.
మనం అవకాశం ఇవ్వకుండా ఉండాలా. ఇవన్నీ అంటే వాళ్ళు ఎంతో బాగా చదువుకొని పెద్ద ఉద్యోగాలు చేసి మీకోసం వస్తున్నారు అంటే వాళ్ళకు మీ మీద ఎంత శ్రద్ధ ఉండాలి.
కాదు, ఇటు డబ్బులు కూడా నష్టపోయే అవకాశం ఉంది. అదే.
Thanks madam.
ఇప్పుడు మీలో ఎంతమంది వాళ్ళే వస్తారు madam. Thank you very much. Kindly accept our honouring. Please come.
Below the age of fourteen years. So పద్నాలుగేళ్ల లోపల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను చదువుకోవడం అనేది ఒక హక్కు. సో మన చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లలని స్కూల్కి పంపకుండా ఎక్కడైనా పనికి పంపిస్తున్నట్లు మీ నోటీస్లో కనుక ఉన్నట్లయితే దానిని మా నోటీస్కి తీసుకురండి. ఆ పిల్లలకు కూడా బాల్యం అనేది అందంగా ఉండాలి కదా, సో అందమైన జ్ఞాపకం కదా. అలా వాళ్ళు కూడా చదువుకొని సొసైటీలో మంచి వ్యక్తులుగా ఉండాలి అంటే వాళ్ళకి ఎవరైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్లయితే మీ నోటీస్లో మీ చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లలని స్కూల్కి పంపకుండా ఉన్నట్లయితే right to education, it's a fundamental right. And వాళ్ళని తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేస్తారా లేదా అని అడగండి ఫస్ట్. లేదు అది మీరు చెప్పినా కూడా వాళ్ళు వినరు అనుకుంటే మీరు ఒక పేపర్ రాసి మా లీగల్ సర్వీసెస్ అథారిటీలో కనుక ఇచ్చినట్లయితే ఆ పేరెంట్స్ని పిలిపించి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించడానికి మా వంతు కృషి మేము చేస్తాం. ఓకే, రైట్. రోడ్ మీద ఎవరైనా పోలీస్, ట్రాఫిక్ కానిస్టేబుల్, సో ఇలా ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర అప్పచెప్పేసి వెళ్ళండి. సో ఇలాంటి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకున్నట్లయితే ఆల్వేస్ సేఫ్ జోన్లో ఉంటారు. అలాగే ఇవాళ మెజారిటీ అందరూ మొబైల్స్ వాడుతున్నామా? రైట్. ఇప్పుడు దేనికోసం వాడుతున్నాం? దేనికోసం వాడుతున్నాం? Study purpose, education purpose. Very good. ఇప్పుడు ఏదైనా సమ్కి ఆన్సర్ రాలేదనుకో అప్పుడు ఏం చేస్తాం? సో మెథడ్ తెలియదు అనుకో అప్పుడు ఏం చేస్తాం? గూగుల్లో సొల్యూషన్ వచ్చేస్తుందా? గూగుల్ లెన్సా? ఫైండింగ్ ప్రాబ్లం ఎక్కడ పోస్ట్ చేసి ఫైండింగ్ తెచ్చుకుంటున్నాం. Very good. So అంతవరకు వాడండి, that is very good for you. అంటే టెక్నాలజీ is always మనం బూన్ లాగే కన్సిడర్ చేయాలి. అది మనకు ఒక వరం, వరం ఈ టెక్నాలజీ అని. మనం how to handle it అనే దాన్ని బట్టి అది వరమా లేకపోతే శాపమా అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి for the study purpose to enrich our knowledge, అలాగే నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం అవ్వాలి, సపోజ్ ఇంటర్మీడియట్లో ఏ కోర్స్ తీసుకోవాలి, దాని నెక్స్ట్ ఇంకే ఇంకే ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలంటే ఏం చేయాలి, what are the next opportunities, ఇలాంటి వాటిని తెలుసుకోవడం కోసం మీరు టెక్నాలజీని యూజ్ చేయండి. బట్ అదే టెక్నాలజీని టైం కిల్ చేసుకోవడం కోసం లైక్ గేమింగ్ ఇలాంటి వాటి కోసం వాడకండి. ఓకే, మరి మీకోసం మీరేం చెప్తారు? హ్మ్? ఆ డేని మనకి ఇచ్చిన గాడ్ కోసం ఏం చెప్తారు? Thanks చెప్తారా? Like everybody says is that పొద్దున్నే లేవగానే వెరీ గుడ్ బాగున్నాం, బీ గుడ్ ఫర్ అస్ అనుకుని ఈరోజు మనకు బాగుండాలి అని అంతో స్టార్ట్ చేస్తామా? So that means start the day with the positive thinking. Always it will be good for you. So ఏ రోజు కూడా బ్యాడ్ గుడ్ అంటూ ఏం ఉండదు. The way how do we feel that depends on the works. మనం ఏదైతే స్టార్ట్ చేస్తామో, ఏ మూడ్తో అయితే స్టార్ట్ చేస్తామో the same it depends on. So first మీకు మా మ్యాక్సిమం మార్క్స్ వచ్చినాయి అనుకోండి ఓ సబ్జెక్ట్లో, ఏం చేస్తారు? Share with friends. అంతేగాని మిమ్మల్ని మీరు ఎప్పుడైనా పొగడుకున్నారా, అబ్బా బాగా చదివావు కాబట్టి నా ఎఫర్ట్కి నాకు రికగ్నిషన్ వచ్చింది అనుకున్నామా? First recognize yourself, but don't feel that some other some others may praises. Because praise చెయ్యాలి అనేది కోరుకోండి, కానీ చెయ్యలేదు అని డీలా పడద్దు. సో ఒక్కొక్కళ్ళకి ప్రైజ్ చేయాలనే ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండకపోవచ్చు. Sometimes the people may feel jealous. So అవతల వాడు జెలస్తో ఉన్నప్పుడు మనల్ని పొగడలేదు కదా అని మనం ఫీల్ అవుతామా? ఫీల్ అవ్వాలా? సో అప్పుడు ఏం చేయాలి? ముందు మనల్ని మనం రికగ్నైజ్ చేస్తే వెరీ గుడ్, నాకు ఈసారి ఇన్ని మార్క్స్ వచ్చినాయి, లేదా నెక్స్ట్ టైం నాకు ఇన్ని మార్క్స్ నేను తెచ్చుకోగలను, ఇంకా బెటర్గా వర్క్ చేస్తాను అని సెల్ఫ్ బూస్టింగ్ మీకు మీరే రికగ్నైజ్ చేసుకుని your self proceed అయినట్లయితే డెఫినెట్లీ మీ కెరీర్లో మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు, రైట్? అలాగే మన ఫ్రెండ్స్తో మనం మూవ్ అయ్యేటప్పుడు not only
వెళ్ళడం, ఇంట్లో వాళ్ళకి చెప్పడం, యాక్షన్ తీసుకోవడం, that's different. ఎవరికైనా ఏమైనా జరిగినప్పుడు జస్ట్ don't వాళ్ళని ఆ షెల్లో పంపించద్దండి. బయటికి చెప్పుకోకూడదు, ఇవి మనం అమ్మాయిలము, లోపలనే పెట్టుకోవాలి, ఇలా ఎవరు ఆ, మీ ఫ్రెండ్స్ వచ్చి మీకు ఏదైనా చెప్పినా ఆర్ మీ రిలేటివ్స్లో ఏదైనా జరిగినా వాళ్ళని సప్రెస్ చేయకండి, వాళ్ళని మాట్లాడనివ్వండి. ఇంకా వాళ్ళని ఓకే it's okay ఏదైనా అయ్యింది అన్నప్పుడు వాళ్ళని ఇంకా ఎంకరేజింగ్గా ఆ టైంలో వాళ్ళకి సపోర్టివ్గా ఉండి కొంచెం వాళ్ళని ఆ మెంటల్ ట్రామా ఏదైతే గో త్రూ అవుతుంటారో, be the good friend of them. అంటే అది గ్రౌండ్ లెవెల్లో మన సర్కిల్ వాళ్ళే చేయగలుగుతారు. రెస్ట్ ఎవ్రీథింగ్ ఫాల్స్ బ్యాక్. తర్వాత జరిగే రైట్స్ కానీ, తర్వాత తీసుకున్న యాక్షన్ అంతా తర్వాత జరుగుతుంది. సో అది మీరు ఒకటి ప్లీజ్ ఎన్ష్యూర్. అలా ఎవరు ఏమైనా ఉంటే కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉండడం నేర్చుకోండి. తర్వాత it's always okay to voice out anything. మిమ్మల్ని అసలు దాన్ని సప్రెస్ చేయాలనేది మాత్రం అస్సలు పెట్టుకోకండి. Third thing, like you all are in teenagers, మీరు నెక్స్ట్ హైయర్ ఎడ్యుకేషన్ పర్స్యూ చేయడానికి వెళ్తారు. మేము పై నుంచి చాలా మంది చెప్తూనే వస్తారు, గర్ల్ ఎడ్యుకేషన్ is important, మీరు బాగా చదవాలి అని. బట్ మీరు దాన్ని అడాప్ట్ చేసుకోండి, ఫీల్ ఫ్రమ్ విత్ ఇన్. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి కూర్చొని మీ ముందు మాట్లాడుతున్నాం. Something has to be inspirational to you. ఇలా రావాలనే కాదు, ఓకే, డ్రీమ్ బిగ్. అది మీరు చే చేయడానికి ఏమేం చేస్తున్నారు, ఏమేం కావాలి మీకు తెలియకపోవచ్చు. Not everybody of us, మేము లా చదివినప్పుడు ఒక మ్యాజిస్ట్రేట్ అవ్వాలి అంటే ఆ ఎగ్జామ్కి ఏమేమి ఉన్నాయి మాకు తెలియదు. It's how you, మీరు దాన్ని వర్క్ చేయండి కూర్చొని ఏం కావాలి. Not just law, any field of, మీకు ఏ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉందో దాన్ని కూర్చొని. ఇప్పుడు మీకు అందరికీ టెక్నాలజీ ఉంది and that's very very advantageous to all of you. Be it anything, ఒక సాఫ్ట్వేర్ అవ్వాలనుకున్నారా, ఎయిమ్ ఫర్ the high. ఏం డౌట్స్ ఉన్నా మీ I I hope you have an amazing faculty, because madam మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే she was more concerned about your personal development rather than school ఏదో అవేర్నెస్ ఇచ్చామని కాకుండా. సో అలా ఏమున్నా ఎన్ష్యూర్ that మీరు మంచిగా అన్ని దాంట్లో తెలుసుకొని ఏ డౌట్స్ ఉన్నా ఇమీడియట్ మీ సీనియర్స్ కానీ టీచర్స్ని కానీ, because the school is the foundation for everything. అలాంటివి కూడా చూసుకోండి. And apart from that, be careful with the technology. Cyber crimes చాలా అవుతున్నాయి. అంటే మీకు తెలీదా అంటే తెలుసు, but little be little cautious. Me friends సర్కిల్లోనే అయ్యి ఉండొచ్చు. When you're talking to అబ్బాయిలు కొంచెం, అంటే I don't tell you should not talk, but be always vigilant. It's okay to have friends from the opposite gender, but you have to be more vigilant. అంటే వీళ్ళు మన వాళ్ళే కదా అనేది కాదు. There there are some reports which show that majority of the rape కేసెస్లో కానీ సెక్షువల్ అసాల్ట్స్లో కానీ the accused or the predators are known ones.
పిల్లలకి లీగల్ అవేర్నెస్ అంటే ఏంటి? చట్టాన్ని గురించి తెలుసుకోవడం. లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఏంది? చట్టాల గురించి తెలుసుకోవడం. అదేవిధంగా మనం రాజ్యాంగం కూడా దీంట్లో భాగం, రాజ్యాంగంలో భాగమైన చట్టం కూడా యాక్ట్స్ కానీ కోడ్స్ కానీ అన్నీ రాజ్యాంగంలోనే ఉంటాయా? మనం రా రా రాష్ట్ర రాజ్యాంగంలో మనకి ప్రథమంగా ఏం చూస్తాం మనము? రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో ఏం చదవమన్నారు? మొదట రాజ్యాంగం మొత్తం అవగాహన చేసుకోవాలంటే ప్రియాంబుల్ అంటే పీఠిక.
మీకు కానీ ఏమన్నా సమస్య ఉన్నట్లయితే ఇక్కడ మండల లీగల్ సర్వీస్ కమిటీ అని ఒక కమిటీ ఉంటుంది సీనియర్ సివిల్ జడ్జి కోర్టు కాంపౌండ్లో. మీరేమన్నా చిన్న పిటిషన్ ఇచ్చినా కూడా మేము తీసుకొని దానికి సంబంధించిన వాళ్ళని పిలిపించి న్యాయ సహాయం చేస్తారు. మీకు తెలిసిన విషయాన్ని మీ పేరెంట్స్కి కానీ మీ పక్క ఇంటి వాళ్ళ నైబర్స్కి కానీ ఈ విషయం చెప్పి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయంటే మనం కోర్టుకు పోనవసరం లేకుండా లోక్ అదాలత్ అని ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి మీరు చిన్న అప్లికేషన్ పెట్టయితే ఎవరి మీద అప్లికేషన్ పెడతారో వాళ్ళని పిలిపించి సాధ్యమైనంత వరకు సమస్య పరిష్కారం చేయడానికి చేస్తారు. దానికి చైర్మన్గా మా శ్రీమతి పి చైతన్య మేడం గారు chairman cum senior civil judge గారు ఉంటారు. కాబట్టి మీకు తెలిసిన విషయాలు, మంచి విషయాలు ఏమన్నా ఉంటే మీకు పక్కింటి నైబర్స్తో షేర్ చేసుకోవడం కానీ, ఏమైనా సమస్య ఉన్నా మీకు చెప్పింది దేనికోసం అంటే మీకు చెబితే మీ విలేజెస్లో కానీ మీ పక్కన వాళ్ళకి కానీ నైబర్స్ కానీ త్వరగా పాస్ అయిపోద్ది వ్యవహారం. కాబట్టి మీకు చెప్తే మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వచ్చి ఏమైనా అప్లికేషన్ ఇస్తే చూసుకోండి. కాబట్టి మేము ఇక్కడ న్యాయ విజ్ఞాన సదస్సు పెట్టాలన్నప్పుడు వెంటనే.